నా పేరు doctor C L Venkatrao. Aadhaar card ఈ రోజున దేనికైనా ఆధార్ కార్డు కావాలి. ప్రతిదానికి బ్యాంకులో అకౌంటు ప్రారంభించాలన్నా, బ్యాంకు నుంచి అప్పు కావాలన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అవి పొందాలన్నా ఆధార్ కార్డు. చివరికి ఎన్నికల్లో ఓటు వేయటానికి కూడా ఆధార్ కార్డుని ఓటరు గుర్తింపు కార్డుకు జోడించాలి. ఆ విధంగా ఆధార్ కార్డు భారతదేశంలో నూట ముప్పై నాలుగు కోట్ల మందికి ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంది. పుట్టిన ప్రతి పసికందుకు కూడా ఆధార్ కార్డు ఇచ్చే వసతిని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఆధార్ కార్డు జీవితకాలం మనం తీసుకున్న ఆధార్ కార్డు చెల్లుతుంది అనే అభిప్రాయంలో చాలామంది ఉన్నారు. ఆధార్ కార్డు మనము తీసుకున్న తరువాత పది సంవత్సరాల తరువాత దాన్ని మనం అప్పుడు మొదట్లో కార్డు తీసుకునేటప్పుడు ఇచ్చిన సమాచారాన్ని ఏదైనా మార్పులుంటే చెప్పాలి, మార్పులు లేకపోతే అదే సమాచారం కొనసాగుతుందని చెప్పాలి. దీన్ని ఆధార్ కార్డు అప్డేషన్ అంటారు. కార్డు పొందిన తరువాత పది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆధార్ కార్డు అప్డేషన్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వము ప్రకటించింది. ఇది ఎక్కడ జరుగుతుంది? మనం శాశ్వత ఆధార్ కార్డు కేంద్రాలు ఉన్నాయి, అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్తారు. లేదా మనము ఆన్లైన్లోనే చేసుకునే వసతి కూడా ఉంది. ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలంటే my Aadhaar portal, my Aadhaar పోర్టల్ని ఉపయోగించి మనం ఆధార్ కార్డు అప్డేషన్ చేయొచ్చు. మనం సొంతంగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళు నెటిజన్లు చేసుకోవచ్చు, లేదా కంప్యూటర్ పరిజ్ఞానం లేని వాళ్ళు మీ సేవా కేంద్రాలు, ఈ సేవా కేంద్రాలు, కామన్ సర్వీస్ సెంటర్లు సిఎస్సిల వద్దకు వెళ్ళి, లేదు కంప్యూటర్ శిక్షణా కేంద్రాల దగ్గరికి వెళ్ళినా కూడా కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆధార్ కార్డ్ అప్డేషన్ చేయగలుగుతారు. అంటే ఏంటి అప్డేషన్ అంటే, మనము నివసించే ఇల్లు ఇల్లు ఏమన్నా మారామా, ఆ గ్రామం ఆ టౌన్లో ఒక పక్క నుంచి మరో పక్కకి అడ్రస్ మార్పు, అంటే ఉండేది అదే ఊరు, అదే టౌను, అదే పట్టణం, కానీ అడ్రస్ మారింది, అడ్రస్ మార్చాలి. నివాస అడ్రస్ మార్చాం. కొంతమంది ఉద్యోగస్తులు బదిలీ అవుతారు, వేరే రాష్ట్రానికి బదిలీ అవ్వచ్చు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వేరే నగరానికో వేరే జిల్లాకో మారుతారు. పది సంవత్సరాల తరువాత ఏ జిల్లాలో ఉద్యోగం చేస్తున్నారో అక్కడ ఆ సమాచారం వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వలస కూలీలు ఉంటారు. వలస కూలీలు ఒరిస్సా, బీహారు, రాజస్థాను వాళ్ళు పదేళ్ళు దాటిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో స్థిరపడిన వలస కూలీలు ఉత్తర భారతంలో వాళ్ళకున్న చిరునామాని మార్చి, అడ్రస్ మార్చి ఇక్కడున్న అడ్రస్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇల్లు మారలేదు, ఊరు మారలేదు, పట్టణం మారలేదు, మారలేదు అక్కడే కొనసాగుతున్నాననే సమాచారం పొందుపరచాలి. కనుక ఇల్లు మారిన వాళ్ళు, టౌను మారిన వాళ్ళు కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మేము గతంలో ఏదైతే సమాచారం ఇచ్చామో, మా ఇంటి చిరునామా, మా పోస్టల్ అడ్రస్ అక్కడే కొనసాగుతున్నామని మళ్ళీ ఈ అప్డేషన్ ప్రక్రియలో తెలపవలసిన అవసరం ఉంది. ఈ అప్డేషన్లో మనకు కావాల్సింది ఏంటంటే, ఏ విధంగా ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు ఓటరు గుర్తింపు కార్డు లేని వారికి పద్దెనిమిది రకాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన గుర్తింపు కార్డులు ఉన్నాయి, వాటిని వినియోగించవచ్చు. గ్రామాల్లో అయితే రేషన్ కార్డు ఉంటుంది, లేదా పింఛన్ ఇచ్చే ఆ సదుపాయం దా ఆధారం ఉంటుంది. ఈ రేషన్ కార్డు, పింఛను సదుపాయం దాన్ని చూపించవచ్చు. పట్టణాల్లో నివసించేవారు పాస్పోర్టు, ఆదాయ పన్ను కట్టేవాళ్ళు పాన్ కార్డు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళ అధికారులు జారీ చేసిన గుర్తింపు కార్డు, ఓటరు గుర్తింపు కార్డు, ఈ విధంగా అధికారిక గుర్తింపు కార్డును చూపి సమాచారాన్ని చెప్పి కొత్త ఆధార్ కార్డుని మనము ముద్రించి తీసుకోవాల్సిన అవసరము తప్పనిసరిగా ఉంది.
ఈ సమాచారం చాలామందికి తెలవదు. కనుక మనం విద్యాధికులు, అవగాహన కలిగిన వారు, వాళ్ళ ఇళ్లలో పనిచేసే పని మనుషులు, వంట మనుషులు, డ్రైవర్లు, వాళ్ళకు అవగాహన కల్పించి ఆధార్ కార్డుని అప్డేషన్ చేసుకోమని చెప్పాలి. గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలు ఉంటారు. ఉపాధి హామీ కూలీలకు టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మేట్లు వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళ ఆధార్ కార్డు పది సంవత్సరాలు దాటితే అప్డేషన్ చేయించాలి. అలాగే మహిళా సంఘాలు గ్రామీణ ప్రాంతంలో డ్వాక్రా సంఘాల మహిళలు, డ్వాక్రా గ్రూపులు, ఈ సెర్పు ఈ సెర్ప్ అధికారులు డ్వాక్రా గ్రూపులను నిర్వహణ చేసే అధికారులు అవగాహన కల్పించి మహిళలందరితో కూడా ఆధార్ కార్డు అప్డేషన్ చేయించాలి. పట్టణాల్లో ఉండే మహిళా గ్రూపులు మెప్మా కింద మున్సిపాలిటీల్లో, నగరాల్లో పనిచేస్తుంటారు. ఈ మెప్మాకు సంబంధించిన అధికారులు వాళ్ళ కంట్రోల్లో ఉండే గ్రూపులందరిలో ఈ సమాచారాన్ని తెలియజెప్పి పది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా అప్డేషన్ చేయించుకోవాలని అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది. అలాగే కాంట్రాక్టర్లు ఉంటారు, భవన నిర్మాణ కార్మికులు ఉంటారు, జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు నిర్మాణం చేసే వలస కూలీలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డు అప్డేషన్ చేసి తద్వారా లభించే వాళ్లకు ప్రయోజనాలను కలిగేలా చేయాలి. ఈ రోజున ప్రభుత్వము, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ లావాదేవీలు ఏదైనా కూడా, చివరికి ముద్రా రుణాలు ఇవ్వాలన్నా కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఓటు వేయాలంటే ఆధార్ కార్డు అడుగుతున్నారు. అటువంటి సమయంలో పది సంవత్సరాలు దాటిన తరువాత ఆధార్ కార్డు వివరాలు అప్డేషన్ చేసుకోవాలని ఈ సమాచారాన్ని ముఖ్యంగా నిరక్షరాస్యులకు, గ్రామీణవాసులకు, గిరిజన ప్రాంతాలలో నివసించే వారికి, తక్కువ చదువు చదువుకున్న వారికి, ఆటో రిక్షా డ్రైవర్లకు, రిక్షా రిక్షా తొక్కే వాళ్లకు, ట్యాక్సీ డ్రైవర్లకు, ట్రాక్టర్ డ్రైవర్లకు, లారీ డ్రైవర్లకు, మోటార్ ఫీల్డ్లో ఆటో నగర్లలో పనిచేస్తున్న వారందరికీ కూడా యజమానులు అవగాహన కల్పించి ఈ ఆధార్ కార్డు అప్డేషన్ చేసుకోవాల్సిందిగా వాళ్ళతో కలిసి పనిచేస్తున్న కార్మికులకు సూచనలు ఇవ్వాల్సిన బాధ్యత యాజమాన్యానికి, అక్కడ పనిచేస్తున్న విద్యాధికులు బాధ్యతగా స్వీకరించాలి. ఈ ఆధార్ కార్డు అప్డేషన్ గురించి మీకు ఏమైనా అనుమానాలుంటే నాకు వాట్సాప్ ద్వారా మీ పేరు, మీ ఊరు, జిల్లా, మండలం రాసి మీ అనుమానాన్ని వాట్సాప్లో పెడితే మీ అనుమానాలన్నీ కూడా దీనికి సంబంధించి నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Doctor C L Venkatrao, nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. ఆధార్ కార్డుని పది సంవత్సరాల తరువాత ఏ విధముగా మనం సమాచారం ఇచ్చి అప్డేషన్ చేసేయాలని సమాచారము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను.